మళ్ళీ గుంటూరుకి రావడం జరిగింది. ఆ తర్వాత గుంటూరు నుంచి hyderabad వచ్చి 1985వ సంవత్సరంలో చాతుర్మాస్య వ్రతాన్ని భారతీ తీర్థస్వామి వారు చేశారు. ఆ తర్వాత నవరాత్రి ఉత్సవాలు కూడా జరిపించారు. ఆ తర్వాత నవరాత్రి ఉత్సవాలు అయిన తర్వాత, ఎందుకంటే మహాసన్నిధానం వారు శృంగేరిలో ఉన్నారు, సన్నిధానం వారు మళ్ళీ శరన్నవరాత్రులు అయిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 1986వ సంవత్సరం శివరాత్రి విజయవాడలో గడిపారు. ఇది గుర్తుపెట్టుకోదగిన విషయం. మన శివరామకృష్ణ క్షేత్రమే 1986 మహాశివరాత్రి విజయవాడలో జరిగింది. ఇది ఒక చారిత్రకమైన ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత 36వ జన్మదినోత్సవాన్ని ధార్వాడ్, కర్ణాటకలో ఉండేటువంటి ధార్వాడ్ అనేటువంటి పట్టణంలో స్వామివారు, ఎందుకంటే అక్కడ కూడా విశేషంగా భక్తుల యొక్క కోరిక, ఈ విజయయాత్ర కూడా ఎట్లా జరిగిందంటే శృంగేరికి వెళ్ళి చాలా పాదాక్రాంతులై అయ్యా మా ఊరికి మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి రావాలని విపరీతంగా ప్రార్థించడం వల్ల విజయయాత్ర అంతా కూడా భక్తుల యొక్క కోరిక ప్రకారమే ఎక్కువగా జరుగుతుంటుంది. వీరు ముందుగా నిర్ణయించుకున్న కార్యక్రమాలు అయినప్పటికీ కూడా భక్తులు విశేషంగా కోరడంతో 5 రోజులు ఉన్న చోట 15 రోజులు ఉండటం, అట్లా కూడా విజయయాత్ర కొనసాగడం జరిగింది. తిరిగి శంకర జయంతి సందర్భంలో 1986వ సంవత్సరం అంటే వైశాఖ మాసంలో మళ్ళీ శంకర జయంతి నాటికి శృంగేరికి చేరుకున్నారట. ఇట్లా ఎప్పుడైతే శంకర జయంతి జరిగిందో వెంటనే మహాసన్నిధానం వారు బెంగళూరుకు వెళ్ళారట. అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు. ఆ తర్వాత 1986లో మామూలుగా మనం ఆషాఢ మాసంలో జరిగేటువంటి చాతుర్మాస్య వ్రత ప్రారంభం జరిగిందట. ఇక్కడ ఉభయ జగద్గురువులు కూడా శృంగేరిలోనే చాతుర్మాస్య వ్రతం 1986లో చేయడం జరిగింది. చాతుర్మాస్యలు అవగానే ఎప్పుడైతే మనం సీమోల్లంఘన అనేటువంటి కార్యక్రమం జరిగిన తర్వాత 1986లో చెన్నై మద్రాసు పట్టణానికి వెళ్ళారట. అక్కడ విశేషంగా ఎందుకు వెళ్ళారు అంటే ఉభయ జగద్గురువులు మహాసన్నిధానం వారి అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క 70వ జన్మదినోత్సవం అనేది అక్కడ విశేషంగా వరకు అక్కడ ఉండి ఆ తర్వాత మళ్ళీ శృంగేరి క్షేత్రానికి వచ్చారట. ఇదంతా కూడా ఒక పెద్దగా జరిగినటువంటి మహాజైత్రయ విజయయాత్రలో భాగంగా ఉంది. 87లో రామేశ్వరానికి మళ్ళీ మూడవసారి రామేశ్వరం క్షేత్రానికి 1987వ సంవత్సరంలో వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 1988వ సంవత్సరం తమిళనాడులో పర్యటించారు. దిండిగల్ అనేటువంటి క్షేత్ర ఊరిలో గ్రామంలో 1985వ సంవత్సరంలో 88 38వ జన్మోత్సవాన్ని జరిపించారు. అక్కడి నుంచి తిరిగి శంకర జయంతి ఉత్సవాన్ని మద్రాసు నగరంలో చేయాలని భక్తులు విశేషంగా కోరితే శృంగగిరి క్షేత్రం కాకుండా చెన్నై నగరంలో 1200 సంవత్సరాల విశేషమైన ఉత్సవం చేశారు. ఆ తర్వాత 1987వ సంవత్సరంలో మహాసన్నిధానం వారు బెంగళూరులో చాతుర్మాస్య వ్రతం చేశారట. అది కూడా గొప్పగా జరిగినటువంటి సందర్భం. అక్కడ అప్పుడే చాలా పునర్నిర్మాణాలు జరిగినటువంటి సంవత్సరం 1987. 1985 88లో చాతుర్మాస్య వ్రతాన్ని శృంగగిరి క్షేత్రంలోనే చేశారు. చాతుర్మాస్య వ్రతమే కాకుండా 1988లో చాతుర్మాస్యలు, దాని తర్వాత మనకు వచ్చేటువంటి విశేషంగా జరిగే శరన్నవరాత్రోత్సవాలు కూడా శృంగేరిలోనే జరిగాయి. 1989వ సంవత్సరంలో మహాసన్నిధానం వారి యొక్క ఆజ్ఞ ప్రకారం సన్నిధానం వారు గురుగారి యొక్క ఆజ్ఞ తీసుకొని మహాశివరాత్రి అవగానే ఆ మహాశివరాత్రిని శ్రీశైల క్షేత్రంలో చేయాలనుకున్నారు. ఎందుకంటే శ్రీశైల మహాక్షేత్రంలో అప్పుడు కుంభాభిషేకము చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి కనుక 1989లో శ్రీశైల క్షేత్రానికి సన్నిధానం వారు మహాశివరాత్రి సందర్భంగా అక్కడ జరిగారు. అక్కడి నుంచి నేరుగా బెంగళూరు నగరానికి వచ్చి వారి యొక్క 39వ జయంతి వర్ధంతి ఉత్సవాన్ని అక్కడ జరపడం జరిగింది. తర్వాత మనందరికీ కొంచెం దుఃఖం కలిగించే విషయమే, 1989వ సంవత్సరమే సెప్టెంబర్ 21వ తేదీన మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు విదేహ కైవల్యం చెందడం, దానికి మళ్ళీ వారి యొక్క విజయయాత్రని మధ్యలో ఆపేసి తిరిగి శృంగగిరి క్షేత్రం రావడం అనేది ఈ విధంగా జరిగింది. అట్లా 2-3 సార్లు వెళ్ళి రావడం వెళ్ళి రావడం అనేటువంటి విజయయాత్రలో చాలా అంశాలు జరిగినాయి. ఆ తర్వాత 1990లో స్వామివారు ఆ సంవత్సరం నిర్ణయించుకున్నారట. ఎవరు? భారతీ తీర్థ స్వామివారు ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్లకుండా పూర్తిగా శృంగగిరి క్షేత్రంలోనే, ఎందుకంటే భక్తులు అనేకులైనటువంటి వారు వచ్చి దర్శనం చేస్తున్నారు కనుక అప్పుడు వారి పట్టాభిషేకం అయిన తర్వాత స్వామివారు ఎక్కువ కాలం అక్కడ ఉండలేదు కనుక ఆ మహాసన్నిధానంగా మారినటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి భారతీ తీర్థ స్వామివారు 1990వ సంవత్సరం పూర్తిగా మొత్తం సంవత్సరం అంతా కూడా శృంగగిరి క్షేత్రంలోనే ఉన్నారు. ఆ తర్వాత 1991వ సంవత్సరంలో మొదటిసారిగా 3 నెలల పాటు కేరళ రాష్ట్రంలో పర్యటించాలనే ఉద్దేశంతో కేరళ రాష్ట్రానికి వెళ్ళారట. ఆ తర్వాత కేరళలో 3 మాసాలు గడిపిన తర్వాత తమిళనాడుకి వారి యొక్క విజయయాత్రని మార్చారు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి రెండవసారి కాలడి క్షేత్రానికి వెళ్ళి, ఈ రెండవసారి మళ్ళీ కాలడి క్షేత్రానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే అప్పుడు అక్కడ కాలడి క్షేత్రంలో ఆదిశంకర సంస్కృత విద్యాలయము, కేంద్రీయ ఆదిశంకర శంకర విద్యాలయం అనేటువంటి జరిగింది కనుక దాని శిలాన్యాస కార్యక్రమానికి స్వామివారు 1991వ సంవత్సరంలో వెళ్ళారు. ఇదంతా కూడా శారదాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేటువంటి ప్రకటన చేసి స్వామివారు అనుగ్రహ భాషణంలో చాలా పెద్ద సంఖ్యలో పెద్ద అమౌంటు అంటే పెద్దగా ధనాన్ని ఆ విశ్వవిద్యాలయ యొక్క నిర్మాణానికి విరాళంగా ఇచ్చారట. ఇది శారదాంబాదేవి యొక్క అనుగ్రహ ప్రసాదము అని వారు విరాళాన్ని ప్రకటించారట. 1992వ సంవత్సరంలో మహాశివరాత్రి సందర్భంగా మళ్ళీ విజయయాత్ర తీసుకున్నారట. శివరాత్రి జరగగానే విజయయాత్ర ప్రారంభించారు. అప్పుడు స్వామివారికి 42వ వర్ధంతి జరిగింది. ఇది బెంగళూరు పట్టణంలో జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ధార్వాడు, కొల్హాపూర్ అనేటువంటి ధార్వాడ్ నుంచి కొల్హాపూర్ అంటే తమిళనాడులో మహారాష్ట్రలో ఉండేటువంటి మహాలక్ష్మి దేవాలయం కొల్హాపూర్కి వెళ్ళడం జరిగింది. ఇది కూడా కొల్హాపూర్ కూడా చాలా చారిత్రకంగా స్వామివారు అక్కడ అర్చన చేసి చాలామంది భక్తులను అనుగ్రహించినటువంటి వారు. ఈ కొల్హాపూర్ ప్రాంతంలో ఇప్పటికి కూడా శృంగేరి సంప్రదాయ పద్ధతి ప్రకారమే పూజలు జరగడం, అక్కడ భక్తులందరూ కూడా గురువుగారినే ఆదర్శంగా తీసుకోవడం అనేది మనం గమనించవచ్చు. ఇట్లా కొల్హాపూర్ నుంచి ముంబై, ఆ తర్వాత చెంబూరు వెళ్ళారట. అక్కడి నుంచి తిరిగి శృంగగిరి క్షేత్రానికి వచ్చి మళ్ళీ అక్కడ అర్చనానుష్ఠానాలు చేయడం మొదలైంది. ఆ తర్వాత శృంగగిరి క్షేత్రం నుంచి మళ్ళీ చాతుర్మాస్యలు ముంబై, మహారాష్ట్రలో ముంబై క్షేత్రంలో, ఎందుకంటే అసంఖ్యాకంగా భక్తులు ఉన్నటువంటి ఆ పీఠ భక్తులు ఉన్నటువంటి ముంబై రాష్ట్రం, ముంబై పట్టణానికి వెళ్ళారట. అక్కడే నవరాత్రి ఉత్సవాలు చేశారు. ఇది 1992వ సంవత్సరం. ఆ తర్వాత అక్కడి నుంచి ముంబై నుంచి మళ్ళీ కొల్హాపూర్ క్షేత్రానికి వచ్చి అక్కడ మహాలక్ష్మి మందిరంలో విశేషమైనటువంటి అర్చనలు చేశారు. అక్కడ ఆ క్షేత్రంలో ఉండేటువంటి పద్ధతులు కూడా పరిశీలించి దాన్ని వైదికమైనటువంటి పద్ధతుల్లో సనాతనమైనటువంటి పద్ధతులు జరిపించాలని చెప్పి అక్కడ అర్చకులందరికీ కూడా ఆదేశించారట. ఆ తర్వాత 1992వ సంవత్సరం నవంబర్లో చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క జన్మ శతాబ్ది, వారి యొక్క శతాబ్ది ఉత్సవాలు అక్కడ hyderabadలో చాలా ఘనంగా జరిపారట. ఈ hyderabadలో నల్లగుంట శంకరమఠం ఏదైతే ఉందో దాని యొక్క భూమి సేకరణ, భూమి పూజ చేసింది చంద్రశేఖర భారతీ స్వామి వారే. కనుక వారి యొక్క శతాబ్ది ఉత్సవం అనేది hyderabad నల్లగుంట శంకరమఠంలో జరిగింది. 1993లో ఈ వారు స్వామివారు అక్కడ నల్లకుంట hyderabadకు రావడం జరిగింది. 93లో శివరాత్రి, శంకర జయంతి, చాతుర్మాస్యలు ఇవన్నీ కూడా తిరిగి శృంగేరి క్షేత్రానికి వచ్చి జరిపించడం జరిగింది. 93వ సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవము, ఆ తర్వాత వచ్చినటువంటి ఉగాది, ఉగాది తర్వాత నవరాత్రులు, ఏది రామనవరాత్రులు, ఆ తర్వాత వైశాఖ మాసంలో వచ్చే శంకర జయంతి, ఆ తర్వాత ఆషాఢంలో వచ్చే చాతుర్మాస్య వ్రతము, నవరాత్రులు.